పెద్దల కాలం నాటి కోడిగుడ్డు వేపుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, సాల్ట్, ఉల్లిపాయలు, ఆయిల్, పచ్చిమిర్చి, పసుపు. ముందుగా శుభ్రంగా రోలు కడుక్కొని దాంట్లో ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకొని వేపుడు చేసుకోవటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మనమైతే ఆనియన్స్ ముక్కలు కోసి ఫ్రై చేసుకుంటున్నాం. అలా కాకుండా ఇలా వేపుడు చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కచ్చా పచ్చాగా దంచుకొని ఒక బాండిల్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల పేస్ట్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అంతా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కోడిగుడ్లు బ్రేక్ చేసుకొని ఉల్లిపాయలు దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కోడిగుడ్లన్నీ వేసుకొని ఇది అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా మనం చేసే వేపులు కాకుండా ఇలా ట్రై చేయటం వల్ల వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టూ సైడ్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని, మీకు చిన్న పీసులు కావాలంటే చిన్న పీసులు, లేదంటే పెద్ద పీసులు కావాలంటే పెద్ద పీసులు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఎంతో టేస్టీగా ఉండే పెద్దల కాలం నాటి కోడిగుడ్డు వేపుడు రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సరికొత్త వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.